Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ మీ ముందుకి కొత్త వీడియోతో అయితే వచ్చేసాను.
ముందుగా మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మా చెల్లి వాళ్ళు నూజివీడులో వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నారో చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, పదండి వెళ్దాం. వరలక్ష్మి పూజలో పాల్గొనడం అనేది లక్ష్మీదేవి యొక్క మొత్తం ఎనిమిది విభిన్న స్వరూపాలను గౌరవించడంతో సమానమని నమ్ముతారు. ఈ ఆచారం వివిధ అనుకూలమైన ఫలితాలను తీసుకువస్తుందని భావించబడుతుంది. వీటిలో ధనం, ద్రవ్య ప్రయోజనాలు. ఆచారం ఆర్థిక శ్రేయస్సు మరియు సంపదను ఆకర్షిస్తుందని నమ్ముతారు. ధాన్యం, ఆహారం మరియు ధాన్యాల సమృద్ధి. భక్తులు తమ జీవితంలో ఆహారం మరియు ధాన్యాలు సమృద్ధిగా ఉంటాయని ఎదురుచూస్తారు. తర్వాత మంచి ఆరోగ్యం, మంచి శారీరక శ్రేయస్సు కోసం దీవెనలు కోరుకుంటారు. సంపత్, సంపద మరియు ఆస్తి. వస్తుపరమైన ఆస్తులు మరియు ధనవంతుల సంచిత కోసం ఆశపడతారు. తర్వాతది సద్గుణ సంతానం. సద్గుణ మరియు ఆరోగ్యవంతమైన సంతానం జన్మించాలని ఆశిస్తున్నారు. తర్వాతది భర్త దీర్ఘాయువు. వరలక్ష్మీ వ్రతం ఎలా జరుపుకుంటారు? వివాహిత స్త్రీలు గురువారం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి పూజా ఏర్పాట్లు చేస్తారు. శుక్రవారం నాడు భక్తులు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయానికి ముందే తలస్నానం చేస్తారు. ఇంటిని శుభ్రం చేసి రంగోలి కలసలతో అలంకరిస్తారు. గంధపు చెక్క పేస్టుతో పూత పూయబడింది మరియు ప్రాంతాలను బట్టి వేర్వేరు వస్తువులతో నింపబడి ఉంటుంది. కలస చందనం అన్నమాట. వాటిలో ముడి బియ్యం, నాణాలు, పసుపు మరియు ఆకులను కుండ నింపడానికి ఉపయోగిస్తారు. ఆపై స్వస్తిక చిహ్నం గీస్తారు. చివరిగా కలశాన్ని మామిడాకులతో అలంకరించి పసుపుతో అద్ది కొబ్బరికాయను కప్పడానికి ఉపయోగిస్తారు. గణేశుడిని ఆరాధించడం, శ్లోకాలను పఠించడం, ఆరతి చేయడం మరియు దేవుడికి తీపిని అందించడం ద్వారా పూజ ప్రారంభమవుతుంది. మహిళలు తమ చేతులకు పసుపు దారాలు కట్టుకుని బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు. అంటే తాంబూలాదులు ఇచ్చిపుచ్చుకుంటారు. ఉడకబెట్టిన పప్పు ధాన్యాలు, పొంగల్, బెల్లంతో చేసిన మిఠాయిలు పంపిణీ చేస్తారు. భక్తులు శనివారం పుణ్యస్నానాలు ఆచరించి స్నానమాచరించిన తరువాత కలశాన్ని విసర్జిస్తారు. వరలక్ష్మీ వ్రతం ఆచరించడం వల్ల శాంతి, శ్రేయస్సు మరియు ఆర్థిక దీవెనలు లభిస్తాయని నమ్ముతారు. వరలక్ష్మీ పూజ అనేది సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత వరలక్ష్మిని ఆరాధించడానికి అంకితం చేయబడిన ముఖ్యమైన రోజు. మహావిష్ణువు భార్యగా వరలక్ష్మీదేవి మహాలక్ష్మి స్వరూపం.
క్షీరసాగర్ అని పిలువబడే క్షీర సముద్రం నుండి ఆమె ఉద్భవించిందని చెబుతారు. మరియు క్షీరసాగరాన్ని పోలిన ఛాయతో సారూప్య రంగుల వస్త్రాలు ధరించి చిత్రీకరించబడింది. వరలక్ష్మి వరాలను ప్రసాదిస్తుందని మరియు తన భక్తుల కోరికలన్నింటినీ తీరుస్తుందని నమ్ముతారు. అందుకే ఆమెను వర ప్లస్ లక్ష్మి అని పిలుస్తారు. అంటే వరాలను ప్రసాదించే లక్ష్మీదేవి. వరలక్ష్మీ వ్రతం తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మరియు మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలలో విస్తృతంగా ప్రసిద్ధి చెందిన పండుగ. ఇది శుక్రవారం శ్రావణ మాసం అంటే జూలై ఆగస్టు మధ్యలో శుక్లపక్షంలో గమనించబడుతుంది. ఈ సంవత్సరం అయితే మనకి మొన్న వారం వరలక్ష్మీ వ్రతం పదహారు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగున జరుపుకున్నారు. లక్ష్మీదేవికి నివాళిగా చాలామంది వివాహిత స్త్రీలు ఈ రోజున ఉపవాసం ఉంటారు మరియు వారి కుటుంబాలు మరియు భర్తల కోసం ఆశీర్వాదం పొందుతారు. వర అనేది వరాలను అనువదిస్తుంది. ఇది లక్ష్మి తన ఆరాధకులకు ప్రసాదిస్తుంది. రాఖీ మరియు శ్రావణ పూర్ణిమకు కొద్ది రోజుల ముందు వచ్చే శ్రావణ శుక్లపక్షం చివరి శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని పాటిస్తారు. ఈ ఉపవాసం పురుషులు మరియు మహిళలు ఇద్దరికీ సిఫార్సు చేయబడింది. అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు మహారాష్ట్ర ప్రాంతాలలో దీనిని ప్రధానంగా వివాహిత స్త్రీలు పాటిస్తారు. పిల్లలు జీవిత భాగస్వామి యొక్క శ్రేయస్సు మరియు విలాసవంతమైన మరియు ఇతర భూ సంబంధమైన సుఖాలను అనుభవించడం వంటి ప్రాపంచిక సుఖాల కోసం ఈ ఉపవాసం చేపట్టబడుతుంది. వరలక్ష్మీ వ్రతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు మరియు మహారాష్ట్రాల్లో చాలా ప్రసిద్ధి చెందిన ఉపవాసం మరియు పూజ దినం. సింపుల్గా చెప్పాలంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజునే ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపు పిండితో ముగ్గు వేసి కలసం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. పూజ సామాగ్రి, తోరాలు, అక్షతలు, పసుపు గణపతిని ముందుగానే సిద్ధం చేసుకుని ఉంచాలి. ఇప్పుడు తోరం ఎలా తయారు చేసుకుందామో చూద్దామా? తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పూలు కట్టి ముడులు వెయ్యాలి. అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకి సిద్ధం కావాలి. ఆ వరలక్ష్మీదేవి మనందరికీ ఆవిడ దీవెనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా చెల్లి వాళ్ళు ఎంత అందంగా ఆనందంగా వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారో చూశారు కదండి. అమ్మవారు కూడా చూడడానికి ఎంత కళగా ఉన్నారో చూశారు కదా. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. Bye bye.